ప్రపంచమే మన అయ్యదైనప్పుడు, ప్రపంచంలో ఉన్న సమస్తమే మన తండ్రిదైనప్పుడు, ఆయన బిడ్డలుగా ఆయన దగ్గరకు వచ్చి విశ్వాసముతో నువ్వు ఏది అడిగినా వాక్యానుసారముగా ఆయన అడిగిన దానికంటే, ఊహించని దానికంటే అత్యధికంగానే చేస్తాడు. ద్రాక్షరసం కావాలంటే శ్రేష్టమైన ద్రాక్షరసాన్ని ఇచ్చాడు. ఇంత మంచి ద్రాక్షరసం ఎలా, ఎక్కడి నుంచి వచ్చింది అనేంతగా దేవుడు అద్భుతం చేశాడు. చేపలు కావాలి అని ఆశపడుతుంటే విస్తారమైన చేపలు, పడవ మునిగిపోయే చేపలు ఆశ్చర్యపరిచాడండి నా ప్రభు. ఆయనను నమ్మిన వారిని, ఆయన మీద ఆధారపడి జీవించే వారిని ఆశ్చర్యపరిచే దేవుడు నా ప్రభు అయిన యేసు.